వికారాబాద్ జిల్లా తాండూరులో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు పట్టణంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి కోరారు. వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళా పనులను కమిషనర్ పరిశీలించారు. దేశంలోనే ప్రముఖ కంపెనీలు పదివేల మంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించే విధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కృషి చేస్తున్నారని, ఈ అవకాశాన్ని తాండూరు పట్టణ నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
చేసిన తర్వాత వర్క్ స్టార్ట్. ఈ ఏర్పాట్లను ఇక్కడ బయట మొత్తం స్టాల్స్ ఇస్తారు. వచ్చే వాళ్ళకు welcome stalls ఉంటారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళందరూ లోపల పోతారు. లోపల పోయి అదంతా అటెండ్ అయిన తర్వాత లంచ్ కూడా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ కూడా ఉంటుంది. మొత్తం ఇక్కడే ఏర్పాటు చేసారు టోటల్గా.
అంటే ఎంతమందికి ఏర్పాట్లు సార్?
ఇప్పుడు దాదాపు మన తాండూరు నియోజకవర్గం నుంచే రెండు వేల పైన జనాలు వస్తారని అంచనా వేసిర్రు. నిన్న గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కలెక్టరేట్లో ఈ ఏర్పాట్ల గురించి మీటింగ్ తీసుకోవడము, అధికారులను అందరిని కూడా ఏర్పాట్లకు సంబంధించిన స్టాల్స్ కానీ, అక్కడ సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ, లోపల వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ పోవాలి ఏంది గైడ్ చేయడానికి అధికారులను అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. యాభై మూడు కంపెనీలతోన ఇప్పుడు రేపు ఇక్కడ ఏదైతే ప్రోగ్రామ్ నడుస్తుందో జాబ్ మేళా, యాభై మూడు కంపెనీలు అటెండ్ అవుతున్నాయి. దాంట్లతో పాటు ఒక ఇరవై కంపెనీలు ఒకవేళ ఏమీ స్కిల్స్ లేకపోయినా యువతకు స్కిల్స్ డెవలప్ చేయడానికి ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ఒక ఇరవై కంపెనీలు వస్తున్నాయి. అందరి అన్ని స్టాల్స్ కూడా ఇండివిజువల్ స్టాల్స్ వస్తున్నాయి. ఎవరికి ఏది కంఫర్ట్ ఉంటే, ఏది ఎలిజిబిలిటీ ఉంటే దాంట్లో వాళ్ళందరూ కూడా సెలెక్ట్ కావచ్చు. దీంట్లో చదువుకున్న వాళ్ళే అని కాకుండా కూడా చదువు రాని వాళ్ళు కూడా పూర్తిగా నిరక్షరాస్యులకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి. అవి కూడా సరౌండింగ్ కంపెనీస్ దగ్గరలో ఉన్న కంపెనీస్ కూడా వస్తూ ఉన్నాయి. స్కిల్ లేని వాళ్లకు ట్రైనింగ్ కూడా ఇస్తారు, ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలకు తీసుకుంటారు. స్కిల్ ఉన్న వాళ్ళకు స్కిల్ ఉద్యోగాలు, అన్స్కిల్డ్ ఉన్న వాళ్ళకు కూడా అన్స్కిల్డ్ కూడా ఉద్యోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇక్కడ అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ తల్లిదండ్రులు కూడా వీళ్ళకు ప్రోత్సహించాలి. ఉద్యోగం ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే కానీ ఎక్స్పీరియన్స్ వస్తుంది, పిల్లలకు కూడా ఒక అవగాహన పెరుగుతుంది. లేకుంటే సొసైటీలో ఉద్యోగం లేకపోతే నిర్లక్ష్యంగా ఉండడము, ఊర్లలో తిరగడము, ఇతర బానిసలు కావడము, డ్రింక్స్ కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి అలవాట్లు చెడు అలవాట్లకు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ఇది చాలా గొప్ప కార్యం అనుకోవచ్చు. ఈ ఇటువంటి అవకాశం అసలు రాదు. ఎక్కడో జాబ్ మేళ అంటే ఎక్కడో దూరం దూరం ఎక్కడో పెడతారు, కానీ మన ఊర్లోనే వచ్చి ఇన్ని కంపెనీలు వచ్చి ఒకటేసారి ఉద్యోగాలు ఇవ్వడం అనేది అసలు చరిత్రలో ఇంత పెద్ద స్థాయిలో ఎక్కడ చేయలేదేమో అనిపిస్తుంది నాకైతే. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కుటుంబము సద్వినియోగం చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు మా మున్సిపల్ వర్కర్స్ వాళ్ళ పిల్లలు ఏదైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో ఆర్పీస్ కానీ వీళ్ళందరికీ కూడా మేము అవగాహన కల్పించి వాళ్ళను ప్రోత్సహించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. పట్టణ ప్రజలు కూడా అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాం.